తేదీ పద్దెనిమిది ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఉప్పల్వాయి ప్రశాంత్ గౌడ్ సన్ ఆఫ్ వెంకటేష్ గౌడ్ కామారెడ్డి పిఎస్ మాచారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన విషయం ఏమనగా, ఇయాస్ అనే వ్యక్తి అతని అనుచరులైన మరో ఆరుగురు వ్యక్తులతో కలిసి ఫేస్బుక్ ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా కార్లు అమ్ముతామని నమ్మించి సెల్ఫ్ డ్రైవింగ్ కోసం కార్లను కిరాయికిచ్చి వ్యక్తుల నుండి కార్లు కిరాయికి తీసుకుని వాటి యొక్క నెంబర్ ప్లేట్లు మార్చి ఫేక్ నంబర్లో ప్లేట్లు పెట్టి కార్ల యొక్క ఓనర్ల పేరుతో డూప్లికేట్ ఆర్సీ, డూప్లికేట్ ఆధార్ మరియు ఇతర కార్డులు తయారు చేసి కార్లను అమ్మి లక్షల్లో డబ్బులు తీసుకుని మరలా అట్టి కార్లను దొంగిలించి తిరిగి అట్టి కార్లను ఓనర్లకు ఇచ్చివేసి అమాయక ప్రజలను మోసం చేస్తూ ఫోన్ నెంబర్లను మారుస్తూ తప్పించుకొని తిరుగుతున్న ఏడుగురు వ్యక్తులు కలిగిన గ్యాంగును ఛేదించుటకు ఇట్టి కేసులో ఎస్పీ కామారెడ్డి ఉత్తర్వుల మేరకు ASP కామారెడ్డి టీంను ఏర్పాటు చేసి దర్యాప్తు వేగవంతం చేసి పరారీలో ఉన్న ఆరుగురు నిందితులను పట్టుకొని కేసును ఛేదించారు.
అమ్మిన వ్యక్తిని కాంటాక్ట్ చేస్తే అతను కాంటాక్ట్లోకి రాడు. సో దీన్ని మనకు మన దృష్టికి రాగానే ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసుకొని దానికి సంబంధించిన మొత్తం వెరిఫై చేస్తుంటే మనకు ఏదో కంప్లీట్ గా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్, ఒక నెట్వర్క్ లాగా మనకి తెలిసింది. సో ఆల్మోస్ట్ ఈ వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి కూడా ASP గారు and her team Raman and Anil ఒక స్పెషల్ టీమ్ ఫామ్ చేసుకుని దీని మీద మొత్తం వర్కౌట్ చేయడం జరిగింది. ఇది వర్కౌట్ చేసిన తర్వాత మాకు తెలిసే విషయం ఏంటంటే ఇది ఒక కంప్లీట్ డిఫరెంట్ ఎంఓ, ఇది డిఫరెంట్ స్టైల్ ఆఫ్ ఆపరేషన్. ఇది వీళ్ళు ఏం చేస్తారంటే అక్యూజ్డ్, ఇది గ్యాంగ్ ఆఫ్ మొత్తం ఏడుగురు ఉన్నారు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రెంటల్ బేసిస్ లో సెల్ఫ్ డ్రైవింగ్ లో కార్లు అద్దెకి తీసుకుంటారు. తీసుకొని దానికి ఒక ఫేక్ నెంబర్ ప్లేట్ తయారు చేయిస్తారు. ఆ ఫేక్ నెంబర్ ప్లేట్ తయారు చేసి మళ్ళీ రిటర్న్ చేయడం. సో ఇది వాళ్ళ ఎంటైర్ నెట్వర్క్ స్టైల్ దాన్ని. సో దీనికి సంబంధించి వాళ్ళు ఒక డూప్లికేట్ కీ కూడా తయారు చేస్తారు. ఈ జీపీఎస్ ట్రాకర్ ద్వారా పోయిన తర్వాత బండి బయట పార్క్ చేసింది అనుకోండి, డైరెక్ట్ గా బండి ఎత్తుకు వచ్చేస్తాం. ఒకవేళ ఓనర్ అక్కడ ఉంటే ఓనర్తో గొడవ పడ్డము, లేకపోతే ఓనర్ని బెదిరించడము, ఇటువంటి చేసేసి ఆ బండిని తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వాళ్ళు ఒక వన్ టూ డేస్లోనే ఫినిష్ ఆఫ్ చేస్తూ ఉన్నారు. అండ్ వీళ్ళు ఇటువంటి ఒక గ్యాంగ్ని మన మాచారెడ్డి పోలీస్ టీం చాలా ఎఫర్ట్స్ పెట్టి నిన్నటి రోజున బీరంగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో, హైదరాబాద్ శేరిలింగంపల్లి లిమిట్స్ లో ఓయో హోటల్లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు గత పది రోజుల నుంచి కూడా మన టీం వెతుకుతుందని తెలిసి వాళ్ళు అక్కడ తలదాచుకుంటుంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళ పట్టుకొని రావడం జరిగింది. మొత్తం ఏడుగురు నెట్వర్క్ లో ఇప్పుడు నలుగురిని అరెస్ట్ చేస్తున్నాము. ఇంకా కొంతమందిని కూడా ఇంకా విచారించాల్సింది. వీళ్ళను ఇవాళ జ్యుడిషియల్ కస్టడీకి పంపించి దాని తర్వాత పోలీస్ కస్టడీ తీసుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం.